కోడళ్లకు నో రేషన్, అక్కడ తొలగించారు, ఇక్కడ చేర్చలేదు. పెళ్ళైన ఆడపిల్లల పేర్లు కూడా తొలగింపు.
పాత సామాన్లు గీయాలా?
సో మొత్తం మీద చూసుకున్నట్లయితే ఇప్పుడే మీరు చూసుకోవచ్చు, రేషన్ కార్డులు జారీ ఎటు తేలకపోవడం కోడలకు శాపంగా మారింది.
ఇప్పుడు ఈ అమ్మాయి అమ్మితే చాక్లెట్ రాదు, వ్యాలెట్ అంటాడు. అనవసరం పైకి తెలిసిపోతే
ఇంటి పేరు మారిన రేషన్ కార్డులో పేరు మారకపోవడంతో ఆందోళన వ్యక్తమవుతుంది. జిల్లాలో వేల మంది నిరీక్షిస్తుండగా అధికార యంత్రాంగం సమాధానం ఇవ్వని పరిస్థితి ఏర్పడిందనమాట. అయితే ముఖ్యంగా చూసుకున్నట్లయితే దరఖాస్తు చేసి ఏళ్ళు గడుస్తున్నా మంజూరు అయితే చేయలేదన్నమాట. కొత్త కార్డుకు దరఖాస్తు చేసి ఏళ్ళు గడుస్తుండగా స్పష్టమైన ప్రణాళిక లేదని వాపోతున్నారు. తనకు ఐదేళ్ల క్రితం వివాహమైందని, పిల్లలు పుట్టారని కూడా నా కార్డు మంజూరు కాలేదని చెప్తూ ఉన్నారు. అయితే మొత్తం మీద చూసుకున్నట్లయితే ఒక్కో కార్డుకు ఇరవై ఐదు రూపాయలు వసూలు కూడా చేయడం అయితే జరిగింది. మొత్తం మీద రాష్ట్రం ఏర్పడిన తర్వాత ఇప్పటి వరకు రేషన్ కార్డుల పంపిణీ చేయలేదు. గతంలో ఉమ్మడి జిల్లా అయినప్పటికీ కూడా రేషన్ కార్డులు అయితే ముద్రించగా జిల్లాల విభజనతో సదరు కార్డులను మూలన పడేశారు. దీంతో డీలర్ల కార్డులు ముద్రించి లబ్ధిదారుల పేర్లు రాసి ఇచ్చారు. ఒక్కో కార్డుకు ఇరవై ఐదు రూపాయలు వసూలు చేయడం కూడా జరిగింది. కానీ రేషన్ కార్డులు మార్పులు చేర్పులు జరగలేదు. కోడళ్ళకేమో రేషన్ అయితే ఇవ్వలేదు, అక్కడైతే తొలగించారు, ఇక్కడ మాత్రం ఇవ్వలేదు అనమాట. సో ఈ కొత్త ప్రభుత్వంలోనే ఎలా మారుస్తారని చెప్పేసి ఇప్పుడే మనకు అప్డేట్ అయితే ఇవ్వడం అయితే జరిగింది. తొందరలోనే మార్పులు అయితే జరగబోతున్నాయి. ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోకపోతే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని ఫాలో అవుతారు.